హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel Andhra bus టాక్స్కి మీ అందరికీ స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ శుభవార్త. సో ముఖ్యంగా మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి సంబంధించిన మహిళలు eighteen to fifty nine years మీకు ప్రతి నెల కూడా మీ అకౌంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రెడిట్ అవుతుందండి. సో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎలా ఉన్నాయి, ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఏ డీటెయిల్స్ అన్ని వీడియోలో మీకు అందచేస్తానండి. మీరు ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చెప్తానండి. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా కొంతమందికి ఈ న్యూస్ తెలుస్తుంది కదండి, ఎవరికైతే తెలియలేదో సో వాళ్ళు కూడా అప్డేట్ అవుతారు కదండి. సో ఈ లైక్ సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా చెప్పారు కదండి. ఎక్కువగా ఈ స్కీమ్ గురించి ప్రజెంటేషన్ కూడా చేశారు. సో తాజాగా మనకి ఈ పథకం గురించి కొన్ని వివరాలు అయితే అందించారండి సీఎం గారు. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు కూడా చేశారండి. దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల వరకు ఈ పథకానికి అయితే ఖర్చు చేశారని తాజా సమాచారం. సో అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయంలో ద్వారా ఆర్ మీ సేవా సెంటర్లో కూడా మనం దీని దీనికి అప్లై చేసుకోవచ్చండి ఈ పథకానికి. అయితే ఇప్పుడు మనకు తాజాగా అందినటువంటి సమాచారం అఫీషియల్గా ఒక వెబ్ పేజ్ అనేది ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి అని ఈ పథకానికి సంబంధించి అయితే రెడీగా అంటే రెడీ చేస్తున్నారని మనకి సమాచారం అండి. అంటే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం గురించి అని ఒక వెబ్సైట్ అంటే మనం మనకి మనంగా ఎక్కడికి వెళ్లకుండా మనం ఇంటి దగ్గరే కూర్చుని అప్లై చేసుకునేలాగా మనకి దీనికి ఒక వెబ్సైట్ అనేది రెడీ చేస్తున్నారండి. సో అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అన్ని కూడా నేను వన్స్ అది వచ్చిన తర్వాత నేను మీకు డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇంక లేట్ చేయకుండా ఈ పథకానికి సంబంధించి అర్హతలు పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకే, సో సో లైక్ చేయండి ఫ్రెండ్స్, మీలాగే తెలియని వాళ్ళకి చాలా మందికి యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో ఈ పథకం ద్వారా ఆర్థిక స్వతంత్రాన్ని కల్పించడమే లక్ష్యంగా అనుకు పెట్టారండి. సో సో ఈ పథకానికి సంబంధించి మీ దగ్గర ఉండవలసిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ చూడండి ఏమేం కావాలో. సో మీ ఆధార్ కార్డు ఒకటి ఫస్ట్ థింగ్. ఏమేమి ఎలిజిబిలిటీ పాయింట్స్ అంటే మీకు ఏమేమి ఉండాలి మీ దగ్గర, ఆధార్ కార్డు ఒకటి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఒకటి, అంటే మీ ఏజ్ ఏమన్నా చేంజ్ చేస్తారా దీని గురించి లేకపోతే లేదా అన్నది వాళ్ళ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చెక్ చేయడానికి అని చూస్తున్నారండి మీ ఏజ్ గురించి. సో రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే ముఖ్యంగా కొన్ని క్యాస్ట్స్కే వాళ్ళు స్పెసిఫిక్గా చెప్తున్నారు కదండి, S C, S T, O B C, minority, so specific some caste చెప్తున్నారు కదా, సో దాని గురించి అని వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారండి. సో మొబైల్ నెంబర్, ఈ మొబైల్ నెంబరు మీ Aadhaar link and N P C I mapping, D B T, మొన్న తల్లికి వందనం పథకం మనీ కూడా పడ్డాయి కదండి, ఇవన్నిటి గురించి ఎలా ఇవన్నీ ఎలా పడ్డాయో సో అదే మొబైల్ నెంబర్, దీనికి ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాలండి. సో డీబీటీ పడేలాగా బ్యాంక్ లింక్ అయి ఉండాలి. సో బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అంటే మీకు ఏదైతే ఏ బ్యాంక్ అయితే పడాలో సో ఆ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఒకటి కావాలి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇదొకటి. సో మన బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఎన్పిసిఐకి లింక్ అయి ఉండాలండి.
నేను చూపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవి ఏమేమైతే కావాలో ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఈ పథకానికి సంబంధించి ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు. డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇవన్నీ రిలీజ్ చేస్తారు కదా. ఇప్పుడు అందాక ఏంటంటే ఇప్పుడు మనకి మొన్న తల్లికి వందనం మనీ పడినాయి కదండి, అందులో స్టేటస్ ఏముంది అవి ఏమన్నా చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు ఓన్లీ అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం జస్ట్ నేను అది కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్ ఇప్పుడు ఇందులోనే మనకి తల్లికి వందనం పథకంలో ఇవన్నీ తెలిసినాయండి. So G S W S N B M A P government dot in ఈ లింక్ ఉంది కదండి, ఇది కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు దాన్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చి చెక్ చేసుకోండి. ప్రజెంట్ అమ్మ ఒడి పథకం గురించి అది డీటెయిల్స్ ఉన్నాయి. ఫర్దర్గా ఇంకేమన్నా ఈ పథకం గురించి ఏదన్నా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఇస్తారా, లేకపోతే ఈ లింక్లోనే మనం షేర్ చేసుకునేలా చేస్తారా అన్నది నేను మళ్ళీ వన్స్ ఇన్ఫర్మేషన్ వచ్చాక నేను మీకు షేర్ చేస్తానండి, ఓకేనా? Thank you.